Hello friends, welcome to Mazhar dairy farm YouTube channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేమైతే ఇక్కడ హర్యానా నుంచి బయలుదేరుతున్నాం. ఈరోజు అయితే ఇక్కడ నుంచి మేము బండి కూడా లోడ్ చేస్తున్నాం. ఇది అయితే బండి వచ్చింది. ఇది సైజ్ అంటే 24 ఫీట్స్ ఉంటాయి. ఇది 24 ఫీట్స్లో మనకు దాదాపు 10 బెఫెలోస్ అయితే వస్తాయి. 25 ఫీట్స్ కూడా ఉంటాయి. అది 25 ఫీట్స్ వస్తే 25 ఫీట్స్లో 11 యానిమల్స్ వేయచ్చు. దీంట్లో 22 కూడా వస్తాయి. 22లో ఓన్లీ 9 యానిమల్స్ వస్తాయి. సో బండి వేరియేషన్స్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇది అయితే మనకు 1,03,500కు ఈ బండి వచ్చింది. సో 10 యానిమల్స్ వెళ్తున్నాయంటే మనకు ఒక్క బర్రె మీద ట్రాన్స్పోర్ట్ అనే ఖర్చు 10,350 రూపీస్ పడతాయి
జస్ట్ పర్ యానిమల్కి, ఓన్లీ ట్రాన్స్పోర్ట్.
పర్ యానిమల్. ఇది ఓన్లీ ట్రాన్స్పోర్ట్కే. అర్థమైంది కాదు? అక్కడ లోకల్లో మనకు తీసుకుపోయే వాళ్ళు 3,000 కూడా అవుతాయి, 4,000 కూడా అవుతాయి, 5,000 కూడా అవుతాయి.
ఓన్లీ బండి.
దీనికి ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ అది. దీనికి ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ అని ఉండదు. ఇది అయితే మనకు 4 స్టాప్స్ ఉంటాయి, కానీ మనం ఆపుతాం మధ్యలో 2 రోజు ఇంకా. సో 6 డేస్ మొత్తం జర్నీలో ఉంటాయి. 7 డే మన దగ్గర వస్తాయి ఈ బండి అయితే. సో దీనికి ఏం చేస్తారు, మొత్తం ముసుకా చూస్తున్నారు కాదు, ఇది నిలబడడానికి వేస్తారు. ఇది మంచిగా వేసి తీసుకొస్తేనే బాగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆ పెద్ద సంచులు చూస్తున్నారు కాదు, అది గోధుమల్ కుట్టి ఉన్నది దాంట్లో. ఇప్పుడు దానా మిక్స్ చేసుకుంటున్నారు. ప్రతి స్టాప్కు ఇట్లా సంచీలు వేసుకుంటారు. అక్కడ పోయి పని ఉండకూడదు అని, మంజల్లో పని ఉండకూడదు అని మొత్తం బ్యాగ్ తీసి మొత్తం దానాలు ఏం డేకి ఏం వేయాలి ఉన్నది అది సంచులు చేసుకుంటారు. మార్నింగ్ ఎంత, ఈవినింగ్ ఎంత, అంత మొత్తం సంచి. సో దాంట్లో ఏమున్నది, పత్తి చెక్క ఉన్నది, చన్ని పొట్టు ఉన్నది, గోధుమలు పొట్టు కూడా ఉన్నది. ఇంకా ఒక ఐటమ్ అది గోధుమలు, అది మనం గ్రైండ్ చేసి వేస్తాం కదా, అదే ఉన్నది. సో ఇది మధ్యలో మొత్తం తినిపించి తీసుకొస్తాం. ప్రతి స్టాప్లో బర్రె ఇక్కడ నుంచి నైట్ స్టార్ట్ అవుతాయి, మొత్తం నైట్ జర్నీ ఉంటాయి. మళ్ళీ డే వచ్చింది అనుకో, ఆ బండి ఆపేస్తారు. బండి ఆపేసి యానిమల్స్ మొత్తం తీసిన తర్వాత, కింద తిప్పించిన తర్వాత మొత్తం మేత దానా వేసి దొడ్డలకు పాలు తాగిపించి పాలు తీసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా అదే ప్రాసెస్ ఉంటాయి. తినిపించడానికి వేసేసిన ఉంటాయి కాదు, దాంట్లో మళ్ళీ ఏమైనా దానా వేయాలి అంటే వేసేస్తారు. మొత్తం తినేసినాక మళ్ళీ దొడ్డలకు పాలు తాగిపించి మొత్తం చేసి మళ్ళీ నెక్స్ట్ స్టాప్కు వెళ్తాయి, సెకండ్ స్టాప్కు. సెకండ్ స్టాప్ వెళ్ళినాక అదే ప్రాసెస్ ఉంటాయి, కానీ సెకండ్ స్టాప్ పోయినాక ఆ డేలో కూడా ఆపుతాం, నైట్లో కూడా ఆపేస్తాం. మళ్ళీ డే ఆపి ఉంటాయి, మళ్ళీ నైట్లో జర్నీ చేస్తాయి. ఓకే, సో దీనికి మెడిసిన్స్ కూడా వస్తాయి. మేము మధ్యలో జ్వరం వస్తే ఏమైనా, లేకుంటే నొప్పిలు ఉంటే, లేకుంటే బర్రె కాల్షియం డౌన్ అయిపోతే బాటిల్స్ కూడా ఉంటాయి, సూదులు కూడా ఉంటాయి, అంతా ఉంటాయి. అంతా జాగ్రత్తలు తీసుకొని వస్తారు. ఈ బండికి ఇద్దరు వస్తారు. 10 యానిమల్స్కి 2 మనుషులు ఇక్కడ నుంచి తీసుకొని బయలుదేరి వస్తారు. ఈ మనుషులకు డేకి 300 ఒక మనిషికి, లేకుంటే 400 రూపీస్ ఉంటాయి కేర్ టేకర్స్కి. సో అప్పుడు మన దగ్గర వచ్చిన తర్వాత అక్కడ 3 days, 4 days, 5 days కూడా ఉంటారు. అక్కడ మొత్తం సైట్ అయ్యేదాకా మళ్ళీ వెళ్ళిపోతారు అక్కడ నుంచి. ఇప్పుడు ఇది చేసిన తర్వాత అక్కడ జూలాలాగా కట్టి ఇది మొత్తం సంచులు పైన అక్కడ ఈ సైడ్ వేస్తారు. ఇప్పుడు అది వాళ్ళు చేసినప్పుడు వీడియో చేయండి. సల్మాన్ ఏమడుగుతున్నా?
సార్ జస్ట్ వెహికల్ అనుకుంటే అంత రేట్ పడుతుంది. ప్లస్ ఇక్కడ దానా చూసుకున్న
ఇప్పుడు దానాల విషయాలు వచ్చేస్తే దానాలు అది మొత్తం చూస్తున్నాం, మెడిసిన్స్ చూసి 25,000 దానికి అవుతాయి ఇది సపరేట్గా.
25,000 సపరేటెడ్
సో అది అంటే ఇంకా 2500 బర్రె మీద ఖర్చు అయిపోయింది ఎక్కువ. ఇంకా మళ్ళీ ఏముంటాయి అంటే ఈ కేర్ టేకర్స్ మనం మొత్తం తీసుకొస్తారు కాదు, వాళ్ళకు మనం చూసుకుంటే 12,000 వాళ్ళకు పే చేస్తాం Per person.
per person.
Per person కాదు, ఇద్దరు కలిసి 12,000 పే చేస్తాం.
ఓకే,
సో బర్రె మీద 1200 పడతాయి. ఓకే, ఎక్స్ట్రా రేట్ ఉంటే మళ్ళీ 1500 బర్రె మీద పడవచ్చు. ఓకే, ఇంకా ఇక్కడ లోకల్ కొన్నాం,
local transport.
Local transport ఖర్చులు వస్తాయి దాంట్లో. ఒక బర్రె అక్కడ కొన్నాం, ఒక బర్రె ఎక్కడ కొన్నాం, అక్కడ ఆ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా దాంట్లో వస్తాయి ఇంకా ఖర్చుల్లో. ఇంకా మళ్ళీ లోకల్ ఇక్కడ వచ్చినాం, మనకు ఇప్పించే మనిషి ఎవరు ఉంటారు వాళ్ళకు కూడా మనం ఒక బర్రె మీద 3,000 ఇస్తాం. ఓకే, ఇంకా మనం ఏ ఊరుకు వెళ్తున్నాం, ఏ సైడ్ వెళ్తున్నాం, అక్కడ కూడా లోకల్ ఊర్లో ఒక దళారు ఉంటారు. కానీ మనం వాళ్ళకు పే చేయం, మనం బర్రెలు ఎవరి దగ్గర కొంటాం, వాళ్ళు చూట్ అని ఇస్తారు, లక్ష మీద, 1,00,000 రూపాయల మీద 1000 రూపాయలు అట్లా ఉంటాయి. సో బర్రె ఎట్లా ఏం రేట్లో ఉన్నది దాని ప్రకారం వాళ్ళు కూడా అక్కడ నుంచి డబ్బులు దొరుకుతాయి. సో ఇది అయితే ప్రాసెస్, ఇది చిన్న ప్రాసెస్ కాదు. బర్రెలు 10 చోటుకొని అది బర్రెలు ఇక్కడ తీసుకువచ్చి ఒక స్టాప్లో మనం పెట్టుకొని 1 day 2 day the health మొత్తం చూసుకొని అంతా చేసుకొని ఇది మొత్తం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతాయి. బర్రెలు తీసేసినాం వచ్చేసినాం అట్లా కాదు. నేనైతే హైదరాబాద్లో మంచి ఆప్షన్ అందరికీ ఇచ్చే ఉన్నా. నా దగ్గర బర్రెలు ఎప్పుడైనా 100 పైన పాడి గిద్దలు ఉంటాయి. రూమ్ ఉన్నది పండుకోవడానికి, ఫుడ్ ఉన్నది ఫ్రీ తినడానికి. అక్కడ ఇదే బర్రెలు వస్తాయి కాదు, హర్యానా నుంచే బర్రెలు ఎక్కువ. 80% తీసుకొచ్చేది హర్యానా బర్రెలేనే, హర్యానా ముర్రానే. ఓకే, సో ఎవరైనా కావాలంటే అక్కడే తీసుకోవచ్చు. ఈ కష్టంలో దారిలో ఏమైనా ప్రాబ్లం వస్తే ఏం చేసుకుంటారు?
సార్, ఇప్పుడు మీతో పాటు నేను 3-4 డేస్ 7 డేస్ అవుతుంది ఆల్మోస్ట్గా తిరిగాను. చాలామంది రైతులు చేసే తప్పు నాకు ఒకటి అర్థమైంది. ఫస్ట్గా ఇక్కడ వస్తారు, రాగానే కొనాలి కొనాలి అనుకుంటారు. వాళ్ళు ఒక డేస్ 2 డేస్ ఉంటారు, మూడో రోజు ఏం దొరికితే అది తీసుకుని వెళ్ళిపోతారు. ఇది అలసిపోయిన తర్వాత ఇప్పించే డీలర్ కూడా అనుకుంటారు, అరే నేను ఆగ్యా భాయ్ ఇస్కు ఏ కుछ నా కుछ దిలా దో దో.
తమ్ముడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ వచ్చినాక మీకు లాంగ్వేజ్ రాదు, first of all.
First minus point.
First minus point అక్క. సెకండ్ మైనస్ పాయింట్ కొత్త ప్లేస్.
అవును,
ఆ క్లైమేట్కి ఈ వెదర్కి చాలా తేడా అయిపోతాయి.
డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ ఉంది.
సో 2 ప్రాబ్లమ్స్లో వచ్చేసినావు. Third problem food.
Food
మన దగ్గర ఫుడ్ వేరేది, ఇక్కడ టోటల్ ఫుడ్ వేరేది. ఓకే, మళ్ళీ నువ్వు వచ్చినాక నువ్వు ఒక ఆలోచనలో వస్తావు, అరే భయ్ నాకు 90,000 80,000 లక్ష రూపాయల్లో బర్రెలు తీసుకుని కనిపించదు. నువ్వు తిరిగితే నువ్వు నచ్చేదానికి బర్రెలకు నేను ఇక్కడ 1,50,000, 1,70,000, 1,80,000, 1,40,000 తక్కువ ఏం నీ మనకు నచ్చే క్వాలిటీ కనిపించదు.
ఎంత తిరిగితే అంత ఛార్జెస్ అవుతూనే ఉంటాయి.
మళ్ళీ మనకు కాంప్రమైజ్ మనం చేయాలి, నాకు లక్షలో కావాలి, 90,000 కావాలి, అది ఇది కావాలి అంటే అది చెత్తనే ఉంటాయి. అర్థమైంది కదా?
ఇంకా మూడో రోజు వస్తే ఏం దొరికితే అది తీసుకొని వెళ్ళిపోదామనే ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 2000 కిలోమీటర్ నుంచి
అయిపోయింది. అక్కడ నుంచి ఒక మూతబరి కొట్టి వచ్చినాం, నేను అక్కడ పోయి కొంటామని. ఇంటి వాళ్ళకు ఏం చేయాలి, ఫ్రెండ్ సర్కిల్లో ఏం చేయాలి చెప్పాలి, ఊరు వాళ్ళు ఏం చేయాలి చెప్పాలి. అందుకోసం తీసుకుంటారు, తీసుకోవడానికి స్టార్ట్ చేస్తారు.
తప్పు చేసేది అక్కడనే కదా సార్.
చాలా తప్పులు చేస్తారు తమ్ముడు, మేము కూడా చేసినాం, వేరే వాళ్ళు కూడా చేస్తారు, అందరు చేస్తారు. స్టార్టింగ్ పని అదే ఉంటాయి. నీ డబ్బులు నీ సొంతం, నువ్వు తీసుకో, నువ్వు ఏమైనా తీసుకోపోతే నీ డబ్బులు, నువ్వు ఎలగొడితే నీ డబ్బులు. వేరే మనుషులతో నీ వాడు ఏం చెప్తాడు, వీడు ఏం చెప్తాడు, ఈయనది ఏమిది ఆయనది ఏం, అది ఎప్పుడు ఆలోచించుకోకూడదు. రైట్ డిసిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు మనం తీసుకున్నాం కదా సార్, మనమని కాకుండా సరే మీరంటే చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీ డీలర్స్ ఉన్నారు ఇక్కడ, చాలామంది వాళ్ళు వాళ్ళ మనుషులు ఉన్నారు, పాలు చెక్ చేసుకుంటారు, తీసుకొని వస్తున్నారు 2 times 3 times. కానీ కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ ఆప్షన్ ఉంటుందా ఇక్కడ?
తమ్ముడు, నువ్వు 10 వరలు కొనాలి అంటే 10 చోటు కొంటావు.
10 చోట్ల తిరగాలి,
నువ్వు ఒక్కసారి పాలు చూసుకోవాలి మార్నింగ్ అంటే నువ్వు 10 చోటు వెళ్ళొచ్చు.
10 రోజులు ఉండాల్సి వస్తుంది.
లేదు 10 రోజు ఉండదని కాదు, ఈరోజు మార్నింగ్ నీకు పాలు చూడాలి, నువ్వు బర్రెలు సెలెక్షన్స్ అయిపోయింది, 10 బర్రెలు నీ సెలెక్షన్ అయిపోయింది, 10 చోట్ల ఉన్నది బర్రెలు, తిరగొచ్చు,
అవును సార్, తిరగలేము.
తిరగలేం కాదు. మళ్ళీ సెకండ్ టైం కూడా 10 చోటు పోయి చూడాలి, తిరగొచ్చు, తిరగలేం. ఏం చెక్ చేస్తారు, ఏం చెక్ చేయరు. చెప్పడానికి మాటలు ఉంటాయి.
చెక్ చేస్తాం, చెక్ చేసి తీసుకొచ్చినాం, అది చేసినాం, 2-3 బర్రెలు చెక్ చేస్తాం, వేరే బర్రె ఎక్కువ మేము అంటాం.
అప్పటికే అలసిపోతారు కదా సార్ ఇక్కడ తిరిగి తిరిగి అంతా.
సల్మాన్, నీది ఫస్ట్ టైం హర్యానా, నువ్వు నీకు ఎంత ప్రాబ్లమ్ అనిపిస్తుంది 8 రోజులు నీకు తెలుసు.
ఉన్నది.
నాకు లేదు, నేను చాలా టైం ఇచ్చేసి నాకు కాదు ఇక్కడ. సో నాకు ఏం ప్రాబ్లం అనిపించదు. నేను ఇక్కడ వస్తే నాకు 10 మనిషి ఎక్కువ మనిషి వచ్చి మాట్లాడడానికి ఉంటాయి, నాకు ఫ్రీ టైం కూడా ఉంటాయి. ఎంతమంది ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఊరు నుంచి వస్తున్నారు తెలియదు నీకు, వచ్చి కూర్చొని ఏమున్నది ఏమున్నది ఏం లేదు అని. సో ఈ రోజు అయితే మన ఫైనల్ డే, మనం ఈ రోజు ఇక్కడ నుంచి బయలుదేరుతాం.
ఇప్పుడు 3:30 అవుతుంది సార్, ఇంకా 15 నిమిషాలు అయితే వెళ్ళిపోదామని ఉన్నా నేనైతే.
అవును అవును అవును.
ఇంకోటి ఏంటంటే ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిగా.
ఏం చెప్పినావు ఇంటిలో, ఏం చెప్పినావు, ఏం ఫుడ్ తయారు చేయము నేను వస్తున్నా అని?
ఇక్కడైతే చెప్పాలంటే సార్, ఇక్కడ అయితే కారం ఎక్కువ ఉండదు. మనకైతే కారం లేనిది ఇక్కడ ఫుడ్ తినలేము. ఒకటి
ఇది హాస్పిటల్స్లో ఏం ఫుడ్ దొరుకుతాయి అట్లాంటివి ఉంటాయి ఇక్కడ.
నాన్ వెజ్ దొరకది. మనం 3 పూటలు తింటాం, ఇక్కడ 2 పూటలు తింటారు. పొద్దున్నే తింటే సాయంత్రం ఇక మర్చిపోవాలండి. ఇక్కడ చూసినట్టయితే చాలా మైనస్ పాయింట్లు అయితే కొత్త వాళ్ళకి చాలా ఉన్నాయి సార్ చెప్పాలంటే. ఎందుకంటే మీరు చెప్పినట్టయితే 100 యానిమల్స్ అయితే ఇక్కడ ఎవరు ఇవ్వట్లేదు. ఎలా అంటే ఆప్షన్ చెక్ చేసుకోవడానికి ఊరు ఊరు తిప్పి చూపిస్తారు, కానీ గేదెలు నచ్చాయి.
నువ్వు ప్రతి ఊళ్ళో నువ్వు రైతుల దగ్గర తీసుకుంటే రైతుల దగ్గర 1-2 యానిమల్స్ ఉంటాయి అమ్మడానికి. నువ్వు ఎక్కడైనా డీలర్స్ దగ్గర వెళ్తే ఆయన దగ్గర 4-5 యానిమల్స్ 10 యానిమల్స్ అట్లా ఉండొచ్చు. కానీ నువ్వు ఊర్లో రైతు దగ్గర తీసుకోవడానికి వచ్చినావు, ఇక్కడ డీలర్ దగ్గర తీసుకోవడానికి వచ్చినావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి,
అవును సార్.
ఊరు దగ్గర నువ్వు ప్రతి మళ్ళీ రైతు దగ్గర తీసుకోవడానికి వచ్చావు. సో అదే నీకు టైం ఫిక్స్ కాదు తమ్ముడు, నిజం చెప్పాలి అంటే.
ఇంకోటి మన చాలామంది చెప్తున్నారు, చాలా యూట్యూబర్స్లలో యూట్యూబ్ ఛానల్స్లలో కూడా ఈ మాట వస్తుంది, దళారీ లేకుండా రండి, 10,000 తగ్గినాయి, 20,000 తగ్గినాయి. ఈ మాట మీద ఏం చెప్తారు సార్?
దళారీ లేకుంటే పని లేదు.
ఎలా సార్?
నీకు ఇక్కడ రాసి ఉన్నది ప్రతి ఇంటిలో ఏమైనా బర్రెలు అమ్మితే నా దగ్గర బర్రెలు అమ్మడానికి ఉన్నది అని. దళారీ లేకుంటే నీకు ఇక్కడ మనుషులు తెలియలేకుంటే ఏం పని చేసుకుంటావు? ఇక్కడ లోకల్ దళారీ నీకు కంపల్సరీ తెలియాలి. అక్కడ నుంచి ఒక దళారీ లేకుంటే ఎవరితో రికమెండ్తో వస్తున్నావు అనుకో, ఒక బర్రె మీద 15,000 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తున్నావు.
15,000 సైడ్
15,000 ఎక్కువ ఇస్తున్నావు, నేను రాసి ఇస్తా.
రికమెండేషన్కి.
ఎవరైనా తీసుకొస్తున్నావు రికమెండేషన్కి, సరే నేనైతే నీతో ఇప్పుడు దాకా అడగలేదు, నువ్వు నాతో అడుగున్నా చెప్తున్నావు, నువ్వు కూడా నాతో తిరిగినావు, చాలా మందికి తెలుసు నువ్వు యూట్యూబర్ అని.
అవును సార్. నిన్న
నీకు ఎంత ఆఫర్స్ వచ్చింది చెప్పండి.
మనం ఒక డైరీ ఫామ్కి వెళ్ళాము. ఇట్లానే వెళ్తే, సార్ మీ యూట్యూబ్ ఛానల్లో కూడా మాకు యాడ్స్ ఇవ్వండి సార్, మీ దాంట్లో మేము కూడా షేర్ ఇస్తాం మీకు ఇంత ఇంత అని ఆఫర్ చేశారు. మరి రిజెక్ట్ ఎందుకు చేశారు సార్ మీరు నిన్న?
తమ్ముడు, నేను ట్రేడర్. నేను ఈ మొత్తం బర్రెలు ఎంత కొనినాం కాదు, నేను ఎవరికి అమ్మాలి అని కొనను. నా బ్రెయిన్లో అది ఉండదు. నా డైరీకు నేను సొంతం తీసుకుపోతున్నా. ఈ బర్రెలు ఇంత పాలు ఇస్తేనే నా సంసారం నడుస్తాయని తీసుకుపోతా. నాకు కౌంటర్స్ ఉన్నాయి, అంతా ఉన్నది. ఎవరైనా నాకు ఇష్టం వస్తే అక్కడ తీసుకుపోతున్నానంటే మళ్ళీ నేను వేరే బర్రెలు నాకు వెనక నుంచి వచ్చేస్తాయి. అర్థమైంది కాదు?
ఇప్పుడు మీరైనా సరే 3000 ఇస్తా అంటున్నారు కదా సార్ ఇప్పుడు, కానీ ఖచ్చితంగా రికమెండేషన్స్ వస్తే 3000 దగ్గర 30,000,
నేను వేరే 3000 ఎందుకు ఇస్తున్నా అంటే, యాక్చువల్గా అంటే దళాలి వేరే 1000 రూపాయలే ఉన్నది. నేను ఎందుకు 3000 ఇస్తా అంటే, నేను చెప్పిన నాకు నెలకు ఒక్కొక్క డీలర్ దగ్గర 5 నుంచి 20, 10 అట్లా లోడ్ వస్తాయి. భయ్ నువ్వు ఇమాందారీగా చేసుకో, పని ఎక్కువ ఇస్తా, నువ్వు దొంగతనం చేయకూడదు. అందరూ 1000 రూపాయలు మాట్లాడి నువ్వు ముందుగా నుంచి 5000 10,000 తింటే నేను ఒక్కసారి వచ్చే మనిషి కాదు, నేను ప్రతిసారి వచ్చే మనిషి. నా నెలలో 500 కూడా వాల్యూమ్ ఉన్నది, 1000 కూడా ఉన్నది, 300 కూడా ఉన్నది, 400 కూడా ఉన్నది, 600 కూడా బర్రెలు ఉంటాయి. సో నాకు సరిగా ఇప్పిస్తే నీకు ఎంత వస్తాయి డబ్బులు? నువ్వు నాకు నెలకు 50 బర్రెలు ఇస్తే 3 నుంచి చేసుకో, 150,
1,50,000.
1,50,000. ఒక ఐపీఎస్కు శాలరీ ఉండదు, నువ్వు అంత సంపాదిస్తావు.
Simple logic.
Simple logic. ఎక్కువ వాల్యూమ్లో బిజినెస్ ఇస్తాను నేను.
Okay, thank you sir. ఇప్పుడు ఇవి ఇప్పుడు లోడ్ అవుతున్న యానిమల్స్ ఏ రోజు చేరుకుంటాయి సార్?
సేమ్ రోజు మన దగ్గర ఉంటాయి.
Exact morning, Tuesday morning.
morning, early morning వచ్చేస్తుంది, సేమ్ డే.
ఓకే, ఈ వారంలో చూసినట్టయితే మీరు నిన్న చెప్పారు 50 నుంచి 60 గేదెలు కొన్నామని. సండే నుంచి స్టార్ట్ అవుతుందా సార్ మనకి ఈ వచ్చే సండే?
ఈ వచ్చే సండే ఒక లోడ్ వస్తాయి, ట్యూస్డే 2 లోడ్ వస్తాయి. ఈ రోజు కూడా 2 లోడ్ మనకు బయలుదేరుతున్నాయి. మళ్ళీ ఒక రోజు ఇడిచి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ 2 లోడ్ బయలుదేరుతాయి. నా దగ్గర కంటిన్యూ ఉన్నది కాదు సల్మాన్, నా దగ్గర ఇప్పుడు శంషాబాద్లో ఇప్పుడు మన దగ్గర బర్రెలు లేదు.
ఉన్నాయి.
ఇప్పుడు కూడా పోతే 80 పైననే పాడి గేదెలు ఉంటాయి. ఎప్పుడైనా వాల్యూమ్ మన దగ్గర, ఈ మన పని కంటిన్యూస్గా. ఫస్ట్ టైం నేనైతే నీతో నీకు ఎందుకు తీసుకొస్తున్నా ఈ టైం అంటే నువ్వు చూడాలండి.
ఏం సార్ చుక్కలు కనిపిస్తున్నాయి, ఏం చూడాలి సార్, చలికి చచ్చిపోతున్నాం.
లేదు ఇంకా పంపిస్తాను నీకు ఎండలో మళ్ళీ చలిలో.
వద్దు.
ఏం రా భయ్ కష్టం. మనకు ఫ్యామిలీస్ ఉన్నాయి, అంతా ఉన్నది, అంతా ఎక్కువ మంది మనతోని ప్రేమ ఎక్కువ ఉన్నారు, కస్టమర్తోని మనకు రిలేషన్స్ మంచిగా ఉన్నది, మన ఒక పేరు ఉన్నది. మజర్బాయ్ దగ్గర వెళ్తే మంచి బర్రెలు దొరికితే మంచి పాలు ఇస్తే మన సంసారం నడుస్తుంది, వాళ్ళ సంసారం నడుస్తున్నాయి. ఇది బండి వాళ్ళది, కేర్ టేకర్ది, ఇక్కడ లోకల్ వాళ్ళది, అందరిది ఇంటిలు నడుస్తున్నాయి కాదు.
ఎంతమందికి ఎంత ఫ్యామిలీస్ సపోర్ట్ అవుతుంది ఈ బిజినెస్తో చెప్పండి. మన దగ్గరే వర్కర్స్ ఉన్నారు 20, వాళ్ళకు ఒక్కొక్క మనిషి మన దగ్గర పని చేసే ఆయనకు ఆయన 5, 6 మంది, 8 మంది ఫ్యామిలీస్ ఉన్నారు. లేదు ప్రతి ఇక్కడ ఊర్లో పోయి ఎవరెవరి దగ్గర పోయి మనం బర్రెలు తీసుకుంటామో ఆ రైతు కుటుంబం కూడా సపోర్ట్ అవుతున్నాయి కదా, అక్కడ రైతు కుటుంబం కూడా సపోర్ట్ అవుతుంది కాదు.
అవును సార్.
సో ఇది మంచి కాజ్ బిజినెస్ మనకు అయితే.
Okay sir, thank you.
Thank you, thank you.